Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో ఇప్పుడు అందరి చూపు నంద్యాల సెగ్మెంట్ వైపే ఉందట. రాష్ట్రంలో సుమారు యాభై ఎనిమిది రోజులు ప్రచారం చేసిన నేతలు ప్రజల్లోకి వెళ్ళారు, ఓట్లను అడుక్కున్నారు. సో ఫైనల్గా ఓట్లు కూడా అయిపోయాయి, కొద్ది రోజుల రిజల్ట్ కూడా ఉంది. సో కొన్ని సెగ్మెంట్లో మాత్రం సినీ ప్రముఖులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. నిజానికి పిఠాపురం తర్వాత హాట్ టాపిక్గా మారింది ఒక రకంగా ఏంటంటే అది నంద్యాల సెగ్మెంట్ అని చెప్పడంలో ఏ మాత్రం డౌట్ లేదు. కారణం టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ ఇక్కడ ప్రచారం చేయడమే అంటున్నారు రాజకీయ నిపుణులు. అయితే సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపిన పాన్ ఇండియా స్టార్ నంద్యాల సెగ్మెంట్లో మాత్రం స్వయంగా ప్రచారంలో పాల్గొనడం నిజంగా హాట్ టాపిక్గా మారింది. షూటింగ్లో బిజీగా ఉన్న పుష్పరాజ్ నంద్యాలలో ప్రచారం చేయడం వెనుక మర్మం ఏంటి? ఆయన ప్రచారంతో సదరు అభ్యర్థికి కలిసొచ్చే అవకాశాలు ఎంత? దేశంలోనే నంద్యాల సెగ్మెంట్కు ప్రత్యేక చరిత్ర ఉంది. గతంలో దేశ రాష్ట్రపతిని అందించిన సెగ్మెంట్ అందరికీ ఈ నియోజకవర్గం సుపరిచితమే. సో ఇటీవల ఎక్కడ చూసినా నంద్యాల పేరు మారుమోగుతుంది. ఇక్కడే టీడీపీ అధినేత Chandrababu అరెస్ట్ చేయడంతో జాతీయ స్థాయిలో నంద్యాల పేరు మారుమోగుతుంది. కట్ చేస్తే ఇక్కడ విజయం సాధించేందుకు ఇరు పార్టీలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో Chandrababu అరెస్ట్తో నంద్యాల ముఖచిత్రం మారిపోయిందని చెప్పాలి. సో ఇలాంటి అభిప్రాయం అందరిలో వ్యక్తం అవుతుంది. దేశ రాజకీయాల్లో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన నేతగా Chandrababu కు మంచి పేరుంది. పదిహేను సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఆయన నంద్యాలలో ఉండగానే స్కిల్ కేసులో అరెస్ట్ అయ్యారు, తర్వాత జైలు పాలు కూడా అయ్యారు. అయితే ఎక్కడైతే తాము అవమానానికి గురయ్యామో అక్కడ ఎలాగైనా గెలవాలని పట్టుదలతో టీడీపీ అధినేత ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే వైసీపీని బలంగా ఢీకొట్టేలా ప్లాన్లు వేసి అమలు చేశారనే వాదన కూడా ఉంది. నంద్యాల సెగ్మెంట్లో అత్యధికంగా ముస్లిం మైనార్టీలు ఉన్న నేపథ్యంలో ఆ ఓట్లు దక్కించుకునేందుకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇక్కడ మైనార్టీ నేతకు అవకాశం ఇచ్చి బరిలో దింపింది. ఇదంతా Chandrababu వ్యూహంగానే ముందుకెళ్లారని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శిల్పా రవీంద్ర రవిచంద్రారెడ్డి బరిలో ఉన్నారు. తండ్రి మాజీ మంత్రిగా పనిచేయగా యువనేతగా కిషోర్ పేరు తెచ్చుకున్నారు. సో తండ్రి హయాంలో జరిగిన అభివృద్ధితో పాటు తన కుటుంబానికి ఉన్న పేరు తమ విజయానికి కృషి చేస్తుందనే నమ్మకంతో కిషోర్ ఉన్నారు. స్థానికులతో మమేకమవుతూ కిషోర్ జనాల్లో ఉన్నారనే టాక్ కూడా నడుస్తుంది. అందుకే ఈసారి ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవాలని పక్కా ప్రణాళికలు ఆయన పనిచేశారట. మరోవైపు నంద్యాలలో వైసీపీ కీలక నాయకులుగా ఉన్న జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డితో పాటు మరికొందరు వైసీపీ కీలక నేతలు ఫ్యాన్ పార్టీని వీడి హస్తం గూటికి చేరారు. దీంతో తమ బంధువర్గంలో చీలికి రావడం కిషోర్ రెడ్డి కాస్తంత మైనస్గా మారే అవకాశం ఉంది. మరోవైపు ఏపీలో రాజకీయంగా అందరి దృష్టి పిఠాపురం నంద్యాల సెగ్మెంట్ వైపే ఉందని చెప్పి రాజకీయాల్లో ఒక చర్చ నడుస్తుంది. అయితే పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. ఆయన రాకను స్థానిక ప్రజలు సపోర్ట్ చేయగా మెగా ఫ్యామిలీ కూడా సామాజిక మాధ్యమాల ద్వారా అభినందనలు తెలిపింది. ఆయన వాళ్ళకి ఎంతో కొంత సపోర్ట్ చేసింది. సో కొందరు మెగా హీరోలు కూడా పిఠాపురం వెళ్ళి అక్కడ ప్రచారం కూడా చేశారు. Mega power star Ram Charan, Varun Tej, Sai Dharam Tej వంటి యువ హీరోలు అక్కడికి వెళ్ళి ప్రచార అక్కడ ప్రజలను ఆకట్టుకున్నారు. పిఠాపురంలో పవన్ గెలిస్తే ఆ నియోజకవర్గం దేశవ్యాప్తంగా గుర్తింపు వస్తుందంటూ ప్రచారంలో చెప్పుకొచ్చారు. పిఠాపురంలో చివరి రోజు ప్రచారంలో బాబాయికి సపోర్ట్గా రామ్ చరణ్ కూడా ప్రచారం నిర్వహించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అదే రోజు నంద్యాలలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్కి మద్దతుగా నంద్యాలలో ప్రచారం చేయడం ఒక రకంగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. నంద్యాలలో అల్లు అర్జున్ ప్రచార వ్యవహారం వివాదంగా మారిన తాను స్నేహం కోసమే ప్రచారంలో పాల్గొన్నానని అల్లు అర్జున్ క్లారిటీ ఇచ్చారు. సో తాను వైసీపీ కోసం ఇక్కడ రాలేదని, స్నేహితుడు కోరడంతో వ్యక్తిగతంగా అతని కోసం వచ్చానని స్టైలిష్ స్టార్ చెప్పుకొచ్చారు. తన మిత్రుడైన కిషోర్ ఐదేళ్లుగా అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని, అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందించారని అల్లు అర్జున్ చెప్తున్నారు. అలాంటి కార్యక్రమాలు వేసిన మిత్రుడు కోరిక మేరకే తాను నంద్యాల వచ్చానని స్టైలిష్ స్టార్ చెప్పినా ఎక్కడో ఏదో తేడా కొడుతుందనే భావన భావనలో కూటమి నేతలు ఉన్నారని సమాచారం. పుష్ప సినిమా సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ సొంతం తెచ్చుకున్న అల్లు అర్జున్ శిల్పా రవిచంద్రారెడ్డి సపోర్ట్ చేయడానికి వచ్చారా లేక వైసీపీ ఓటు బ్యాంకు పెంచడం కోసం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అనే అనే అంశాలు కూడా ఇప్పుడు ప్రశ్నార్థకరంగా మారాయి. అయితే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్తున్న సందర్భంలో తన మిత్రుడు శిల్పా రవిచంద్రారెడ్డి ఇంట్లో లంచ్ చేసి వెళ్ళాలనే ఆలోచన ఉన్నానని అప్పుడు ట్విట్టర్ వేదిక ద్వారా పోస్ట్ చేశారు అల్లు అర్జున్. అయితే ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో అల్లు అర్జున్ నంద్యాలకు వస్తారా రారా అనే అంశం ఫ్యాన్స్లో అప్పుడు ఆసక్తి రేపింది. ఎట్టకేలకు అల్లు అర్జున్ నంద్యాలలో మున్సిపల్ కార్యాలయం నుంచి శిల్ప వాళ్ళ ఇంటి వరకు రోడ్ షో నిర్వహించారు. ఈ క్రమంగా భారీగా జనాలు తరలివచ్చారు. అక్కడ మాట్లాడిన అల్లు అర్జున్ తన మిత్రుడికి మరో అవకాశం ఇవ్వాలని కోరడం కోరడం కూడా ఇప్పుడు చర్చనీయాంశం జరిగింది. వాస్తవానికి ఈ ఇష్యూ కూడా ఈ ఇష్యూ అంతా కూడా పవన్ కళ్యాణ్ ఒక రకంగా సర్ది చెప్పారు. ఎందుకంటే దీని తర్వాత ఒక రకంగా నాగబాబు కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు ట్విట్టర్ వేదిక. సో ఈ ట్విట్టర్ ఎలాగో అధికారంలోకి వస్తున్నప్పుడు ఇలాంటి ఇలాంటి గొడవలు ఫ్యామిలీలో ఉండకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ చేసినట్టు ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ ఒకవేళ నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి గెలిస్తే ఇక్కడ బన్నీ ఒక చరిష్మా ఎంతవరకు వర్కౌట్ అయింది నిజంగా, లేదంటే కనుక ఒక కూటమి గెలిస్తే బన్నీ చరిష్మా ఏమన్నా సినిమా రూపంలో తగ్గే అవకాశం ఉందా? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.